సైబర్ నేరస్తుడిని గుర్తించి అప్రమత్తమైన తాండూర్ వ్యాపారి సత్యనారాయణ రాటి అనుభవంతో ఈరోజు సైబర్ క్రైమ్ నేరగాళ్ల ఉచ్చులో పడకుండా తప్పించుకున్నాడు. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మార్వాడి యువ మోర్చా వారు ఏర్పాటు చేసిన సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమానికి తాండూరు పట్టణంలో శ్యామ్ మెడికల్ హాల్ నిర్వాహకుడైన సత్యనారాయణ రాటి హాజరై సైబర్ క్రైమ్ నేరాల గురించి నేరాల గురించి తెలిపారు. ఇదిలా ఉండగా ఈ నెల పదిహేడవ తేదీన ఒక గుర్తు తెలియని వ్యక్తి తన మొబైల్ నంబర్కి కాల్ చేసి తాను పరిచయం ఉన్న వ్యక్తిగా పరిచయం చేసుకొని తన యొక్క గూగుల్ అకౌంట్ బ్లాక్ అయిందని, తనకు ఒక వ్యక్తి నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు రావాల్సి ఉందని, అట్టి డబ్బులు సత్యనారాయణ రాటి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయిస్తాను, ఆ తర్వాత ఆ డబ్బుని తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని అడగడం జరిగింది. ఈ వ్యవహారం తేడాగా ఉందని గ్రహించిన సత్యనారాయణ రాటి అందుకు నిరాకరించారు. అయినప్పటికీ అట్టి కాలర్ సత్యనారాయణని పదే పదే రిక్వెస్ట్ చేయడంతో ఎందుకైనా మంచిది అని జాగ్రత్త వహించి తన నెంబర్ కాకుండా తన వద్ద పనిచేసే జుబేర్ అనే వ్యక్తి నెంబర్ ఇవ్వడం జరిగింది. ఐదు నిమిషాల వ్యవధిలోనే జుబేర్ మొబైల్కి అట్టి అపరిచిత వ్యక్తి నుండి ఇరవై ఐదు వేల రూపాయలు ట్రాన్స్ఫర్ అయినట్లుగా ఒక రిసిప్ట్ని వాట్సాప్ ద్వారా పంపడం జరిగింది. అట్టి రిసిప్ట్ని చూసిన వెంటనే అది ఫేక్ రిసిప్ట్ అని, సైబర్ క్రైమ్ నేరగాళ్లు వేసిన వల అని గ్రహించిన ఆ ఇరవై ఐదు వేల రూపాయలు తన అకౌంట్లోకి రాలేదని గ్రహించి అట్టి కాలర్ నుంచి దూరంగా ఉండి సైబర్ క్రైమ్ నేరగాడి నుంచి తన డబ్బు పోకుండా కాపాడుకోగలిగాడు.
బాబు నంబర్ అంటే బాబు మా దగ్గర పనిచేసే బాబు నంబరు ఇచ్చాను. ఆయన పేరు జుబైర్ మొహమ్మద్. ఆయనకు అకౌంట్ ట్రాన్స్ఫర్ చేయండి, దాని తర్వాత పంపిస్తానని చెప్పాను. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోపల ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ వాడు ట్రాన్స్ఫర్ చేసిండు. ట్రాన్స్ఫర్ చేసి స్క్రీన్ షాట్ పెట్టాడు అనమాట వాట్సాప్ లోపల. వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత ఆ మా నౌకర్ పని చేసేవాడు నాకు స్క్రీన్ షాట్ పెట్టాడు. పెట్టిన తర్వాత నాకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి ఇది ఫేక్ స్క్రీన్ షాట్ ఉన్నది అని తెలుసుకున్న తర్వాత నేను వానికి ఏమీ రిప్లై ఇవ్వలేదు. దా మీ డిఎస్పి గారు చెప్పినందుకు ఈ సైబర్ నేరం అని గుర్తించాను. గుర్తించిన తర్వాత ఆయనకి పైసలు పంపలేదు. ఆ స్క్రీన్ షాట్ నుంచి తీసుకొని ఆయన ఫోన్ కూడా మళ్ళీ రాలేదు నా దగ్గర. ఈ విధంగా నా పైసలు ఒక విధంగా చూస్తే నా అకౌంట్ క్లోజ్ ఖాళీ అయిపోయేది. ఒక స్టమ్ దాని లోపల నేను ఆ దీన్ని పంపించి ఉంటే, వాని పైసలు అక్కడి నుంచి పంపించి ఉంటే నా అకౌంట్ ఖాళీ అయిపోతుండే. అందుకొరకు లేదా మీరు కూడా ఇటువంటి ఫేక్ కాల్స్ వచ్చినప్పుడు లేకపోతే ఫేక్ లింక్ వచ్చినప్పుడు అటువంటి వాటిని క్లిక్ చేయకుండా దీని గురించి మీరు కూడా అందరూ జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి కాల్స్ వచ్చినప్పుడు మీరు దాన్ని క్లిక్ చేయకండి అని చెప్తున్నా, మీకు తెలియజేస్తున్నాను.
తాండూరు పట్టణంలో శ్యామ్ మెడికల్ హాల్ ఓనర్ అయినటువంటి సత్యనారాయణ గారు వాళ్ళు త్రుటిలో సైబర్ క్రైమ్ నుంచి తప్పించుకున్నారు. ఇది ఎలా జరిగిందంటే, ఆయన కొంతకాలం క్రితం మార్వాడి యువ మంచ్ వారు ఆర్గనైజ్ చేసిన ఒక సైబర్ క్రైమ్ అవేర్నెస్ కార్యక్రమానికి వారు కూడా విచ్చేశారు. దాంట్లో పోలీసు వారు చెప్పిన సూచనలు, సలహాలు, సైబర్ క్రైమ్ కాకుండా ఎలా మనం నివారించుకోవచ్చు అనే విషయాల గురించి ఆయన కార్యక్రమంలో పూర్తిగా విని సైబర్ క్రైమ్ నేరాల గురించి ఆయనకి అవగాహన పూర్తిగా కలిగింది. అయితే ఈ నెల పదిహేడవ తేదీ నాడు ఆయనకి ఒక గుర్తు తెలియని వ్యక్తి కాల్ చేసి తనను పరిచయం ఉన్న వ్యక్తిగా ఆయన మాట్లాడి తనకి ఉన్న గూగుల్ అకౌంట్ హ్యాక్ అయిందని, ఆ స్ట్రక్ అయిపోయిందని, అయితే తనకి ఒక వ్యక్తి నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు రావాల్సి ఉందని, అటు ఇరవై ఐదు వేల రూపాయలని ఈ సత్యనారాయణ గారి అకౌంట్లోకి పంపిస్తాను, మళ్ళీ అవి తిరిగి తన అకౌంట్లోకి ఫార్వర్డ్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే మొదట ఆయన చాలాసేపు ఆయనకి అనుమానం కలిగేసి ఆయన ఒప్పుకోలేదు. అయితే తన వద్ద పనిచేసే జుబేర్ అనే వ్యక్తి యొక్క నెంబర్ ఇచ్చి ఆ నెంబర్కి ఇరవై ఐదు వేల రూపాయలు ఫార్వర్డ్ చేయమని చెప్పడం జరిగింది. ఆ కొద్దిసేపటికి ఒక ఐదు నిమిషాల వ్యవధిలో ఆ అపరిచిత వ్యక్తి జుబేర్ అనే వ్యక్తికి ఇరవై వేల రూపాయలు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసినట్టుగా ఒక వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టడం జరిగింది. ఆ స్క్రీన్ షాట్ చూసిన వెంటనే ఆయనకి కరెక్ట్ తెలిసిపోయింది సైబర్ నేరస్తులు చేసిన ఒక ట్రాప్ అని. అది ఫేక్ రిసిప్ట్ని ఆయన క్రియేట్ చేసి పంపించినాడు అని చెప్పి అది చూసి గుర్తించి ఆయనకు మళ్ళీ అలాంటి కా ఆయన తిరిగి కాల్ చేసినప్పుడు అది ఆయన రెస్పాండ్ కాకుండా ఉండడం జరిగింది. ఆ కాలర్ కూడా కొంచెం అవగాహన కలిగినట్టుంది, ఇతనికి ఈ కాల్ చేసిన సత్యనారాయణ గారికి సైబర్ క్రైమ్ నేరం గురించి తెలిసి ఉండొచ్చని. ఆ రిసిప్ట్ పొందినప్పటికి కూడా ఇతను గ్రహించడం వల్ల వీరు తిరిగి ఎలాంటి డబ్బుని ఆ సైబర్ నేరస్తుడికి ట్రాన్స్ఫర్ చేయలేదు. చేయకుండా ఉండడం వల్ల ఇతను సైబర్ నేరానికి గురి కాకుండా అతను తన తన డబ్బుని కాపాడుకోగలిగాడు. ఇలాగే ప్రతి వ్యక్తి కూడా సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలి. అది నేరం ఎలా జరుగుతుంది, దాని స్వభావం ఏంటి అని చెప్పి తెలుసుకుంటూ ఉంటే అదే సైబర్ క్రైమ్ నేరానికి విరుగుడు. ప్రతి వ్యక్తి కూడా సైబర్ క్రైమ్ నేరాల నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలి, ఇలాంటి నేరాల్ని నిరోధించాలి అని తాండూరు పోలీస్ తరఫున మా విజ్ఞప్తి.